హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే రాఖీ పౌర్ణమి కదా. ప్రతి ఒక్క సంవత్సరం కూడా ప్రతి ఒక్క అన్న చెల్లెలు వెయిట్ చేస్తూ ఉంటారు, ఈరోజు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. సో అలానే నేను కూడా వెయిట్ చేశాను. మా Vagdevi last year first time అయితే కట్టింది, అది కూడా మీతో షేర్ చేశాను కదా. ఈ ఇయర్ వచ్చేసి వాగ్దేవికి సెకండ్ ఇయర్. సో కానీ కార్తీక్ స్కూల్కి వెళ్ళే టైంకి వాగ్దేవి అయితే లేవలేదు. సో ఈవినింగ్ కట్టిద్దామని చెప్పేసి రోజంతా కూడా కట్టుకోవచ్చు అని చెప్పేసి ఈవినింగ్ కట్టిద్దామని చెప్పేసి వాడిని అయితే నార్మల్గా స్కూల్కి అయితే పంపించేశాను. సో ముందుగా happy Rakshabandhan to all my brothers. And అలానే ఒకప్పుడు రక్షాబంధన్ అంటే కనుక పాలు నీళ్ళులా ఉండేవారు అన్నా చెల్లెలు. ఇప్పుడు వాట్సాప్లో రాఖీ పంపిస్తున్నారు, గూగుల్ పేలో, ఫోన్పేలో, పేటిఎంలో మనీ పంపించేస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. సో మన అన్న చెల్లెల అనుబంధం అంటే ఒక అంతులేని ప్రేమ కింద ఉండేది. సో ఇప్పుడున్న జనరేషన్లో ఇంకా ఏం ఉండట్లేదు. రాఖీ పండుగ జస్ట్ వెళ్తున్నారు, రాఖీ కట్టేస్తున్నారు. సో ఉండే వాళ్ళకైతే ఉంటున్నాయి అనుబంధాలు వచ్చేసి. ఒక వన్ ఇయర్ మా మమ్మీ రాఖీ కట్టలేనందుకు మా మమ్మీ కళ్ళల్లో నీళ్ళు చూసాము. లాస్ట్ ఇయర్ మా మామయ్య వాళ్ళని మేము ఇంటికి పిలిపించి మరీ కట్టించాము. ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను కదా. సో అలా ఉండేవారు. రానున్న జనరేషన్లో ఎలా ఉంటుందో మనం అయితే చెప్పలేము కదా. సో ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. సో ఈరోజు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఒక చిన్న మినీ వ్లాగ్ అని చెప్పొచ్చు. అండ్ అలానే ఈరోజు అత్తయ్య వాళ్ళ అమ్మాయి బర్త్డే కూడా. సో మీ అందరూ కూడా తనకి విషెస్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్లీ రక్షాబంధన్ రోజు రాఖీ ఎంత ఇంపార్టెంట్ కదా. సో అలాంటి రాఖీ మనం పర్చేస్ చేయడానికి షాపింగ్కి అయితే వెళ్ళాలి కదా. సో అందుకని చెప్పేసి నిన్న నైటే నేనైతే షాపింగ్కి అయితే వెళ్ళాను. సో కావాల్సిన రాఖీలు అయితే తీసుకున్నాను. సో ఆల్రెడీ వెండి రాఖీస్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి సేఫ్ సైడ్ అయితే నేను తీసుకున్నాను. సో మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ తమ్ముడికి బైక్స్ ఇష్టం అని చెప్పేసి బైక్స్ అయితే తీసుకుంది. సో ఇంకా తను ఒక ఇద్దరు ముగ్గురికి కట్టడానికి అయితే తీసుకుంది. సో నేను కూడా తీసుకున్నాను. అండ్ అలానే రేపు ఎలానో తన బర్త్డే కదా, సో దాంతోపాటు రక్షాబంధన్ కదా అని చెప్పేసి నేనైతే ఇంట్లోనే స్వీట్ అయితే తయారు చేశాను. గులాబ్ జామ్ వచ్చేసి చాలా సింపుల్గా, చాలా అంటే చాలా నీట్గా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో సపరేట్ వీడియో కూడా పెట్టాను. తన కోసం అయితే నేను గోరింటాకు అయితే రుబ్బుతున్నాను. ఇక్కడ గోరింటాకు మొత్తం కొంచెం మెత్తగా రుబ్బిన తర్వాత కొంచెం చింతపండు, కొంచెం టీ పొడి అండ్ కొంచెం పంచదార యాడ్ చేసి కొంచెం ఒక వన్ మూత వాటర్ అనేది యాడ్ చేసి మిక్సీ చేసేసుకుంటే చేతికి పెట్టుకుంటే నిజంగా చాలా ఎర్రగా పండుతుంది. సో ఇందులో ఆప్షనల్ అండి, నిమ్మరసం కూడా పిండుకోవచ్చు.
అండ్ వాగ్దేవి పాదాలకు పెట్టడానికి నిజంగా చాలా కష్టపడ్డాను. ఫైనల్లీ ఎలాగోలా అయితే పెట్టేశాను. ఆంటీ వాళ్ళు కూర్చుని, మా చెల్లి వాళ్ళు కూర్చుని సరదాగా అలా అయితే పెట్టేసుకున్నాం. మేము వచ్చేసి మొన్న వరలక్ష్మీదేవి వ్రతానికి పెట్టాను పెట్టుకున్నామని చెప్పేసి నేనైతే పెట్టుకోలేదు. సో పాపకైతే పెట్టాను. ప్రస్తుతానికి చిరాకు పడిపోతుంది ఫస్ట్ అయితే, నాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి అంటుంది. నీకు కావాలా అన్నయ్యకి పెట్టానంట, కార్తిక్ కూడా కావాలి అని చెప్పేసి అంటుంది. తనకి ఏది ఇచ్చినా సరే కార్తిక్ ఇస్తుంది, తనకి ఏది పెట్టినా సరే కార్తిక్ పెట్టమని చెప్పేసి అంటుంది. సో డ్రెస్ కూడా అలాంటిదే కార్తిక్ కావాలి అంట అని చెప్పేసి అడుగుతుంది. ఒక పక్క నిద్ర అయితే వచ్చేస్తుంది. సో అంతకు ముందే నడుస్తూ నడుస్తూ అయితే పడిపోయింది. పెదమైతే కొంచెం చెట్లింది, పన్ను గుచ్చుకుపోయింది. కానీ చాలా ముందు మొండి పిల్ల అనుకోండి. సో ఇక్కడితో నైట్ టైం కట్ చేయించడం ఆపేద్దాం అనుకున్నాము, కానీ తిన బర్త్డేతో లాస్ట్ చేసేద్దాం ఇంకా అని చెప్పేసి నైట్ టైం ట్వెల్వ్కి మేమైతే ఆల్రెడీ కేక్ తీసుకొచ్చి పెట్టుకున్నాము. తనకి చిన్న సర్ప్రైజ్ అయితే ఇచ్చాము. సో చెల్లి నేనైతే అలా సరదాగా సింపుల్గా అయితే కట్ చేయించేసాము. ఈలోపు మా గోలకి కార్తిక్ కూడా లేచి హ్యాపీ బర్త్డే అత్తయ్య అని కూడా చెప్పేశాడు. అండ్ ఏదేమైనా చాలా సింపుల్గా ఇదే ఫస్ట్ టైం మా ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్ జరగడం. సో ప్రతి వీడియోలోని మీరు చూసే ఉంటారు, ఎవరో ఒకరు యాడ్ అవుతారు, ఎవరో ఒకరు ఉంటారు కదా. సో సో ఈ ఇయర్ కూడా యాడ్ అయ్యారు. కాకపోతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం డ్రెస్ వేసుకుని అలానే ఉంది తను. సో ఈవినింగ్కి అయితే అందరు కూడా సర్ప్రైజ్ చేసాము తనకి, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వ్లాగ్ అయితే మరి అసలు మిస్ అవ్వకూడదు కదా, ఈవినింగ్ కూడా మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో ఫైనల్లీ కార్తీక్ అయితే వాళ్ళ అత్తమ్మకి పెట్టేశాడు. చెల్లి వచ్చేసి తనకి చిన్నది సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేసింది. బట్ అది కొంచెం టూ లేట్గా రావడం వల్ల ప్యాకింగ్ అయితే కుదరలేదు. బట్ కవర్లో పెట్టి మేము ప్యాక్ చేసేసాము. అండ్ తను ఆలోచిస్తూ ఏంటంటావు ఇది అని చెప్పేసి, బట్ తనకి ఇష్టమైన వాచ్ అయితే బుక్ చేసింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు న్యూ ట్రెండ్ కదా, సో తనైతే సెర్చ్ చేస్తుంది చెల్లి వచ్చేసి. ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీలో ఎవరైనా వాడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి, ఎలా ఉంటుంది ఈ వాచ్ అనేది.
Santhu, how you are feeling?
So happy అక్క, thank you.
Okay.
తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సో మేము నేనైతే అక్కడ అడిగేసాను how you are feeling అని చెప్పేసి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మీతో షేర్ చేసింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి నైట్ చేసిన గులాబ్ జామున్ కొంచెం ఎక్కువైతే స్టీల్ బాక్స్లో స్టోర్ చేసేసాను. మిగతా కొన్ని ఉంటే కనుక కార్తిక్ స్నాక్స్ బాక్స్లోకి అయితే స్టోర్ చేశాను. రేపు మార్నింగ్ రాఖీలు కట్టడానికి అది అది ఇది మా పీసెస్ అయితే ముక్కలు అయిపోతాయి కదా అని చెప్పేసి కొంచెం సపరేట్గా అయితే తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి నేను రాఖీ కట్టడానికైతే మా బ్రో దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎవరా బ్రో అనుకుంటా, సో ఆంటీ వాళ్ళ అబ్బాయికి అయితే నేను కట్టేస్తున్నాను. సో చిన్నోడు వాళ్ళు అయితే లేరు, అంటే కింద ఆంటీ వాళ్ళ అబ్బాయిలు అయితే లేరు, నిన్న వచ్చారు కానీ ఆ టైంకి మేము రాఖీస్ అయితే తీసుకోలేదు. సో అందుకని చెప్పేసి నేనైతే కట్టలేదు. మేబీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మర్చిపోకుండా కడదామని చెప్పేసి రాఖీస్ అయితే సేఫ్ సైడ్ పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే నేను చూసిన దాని ప్రకారం
మా సిస్టర్ వాళ్ళని మార్కెట్కి పంపించాను. సో కొబ్బరి నీళ్ళు తీసుకుని స్కూటీలో అయితే వదిలేశారంట. ఇది ఎందుకు చెప్తున్నానంటే కనుక దీని కాస్ట్ కూడా ఎక్కువే అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో చాలామంది స్కూటీస్ పార్క్ చేసినప్పుడు వన్స్ చెక్ చేసుకోండి, ఎందుకంటే కనుక ఎన్ని వాటర్ వేస్ట్ అయ్యాయో చూడండి. సో ఇవన్నీ కూడా మనం డ్రింక్ చేసే హెల్త్ చాలా బాగుండు. బట్ ఎనీవేస్ అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. అండ్ అలానే నేనైతే రైస్ కూడా వాష్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా కార్తిక్కి క్యారెట్ ఫ్రై అయితే చేశాను. అండ్ నిన్న నైట్ కట్ చేసుకోవడం వల్ల ఏంటో కానీ కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది అనుకో, ఏదైనా ఫ్రెష్గా కట్ చేసుకోవడం బెస్ట్ కదా. అండ్ అలానే దోశ బ్యాటర్ కూడా నేను తీసి పైన అయితే పెట్టాను. బాగా ఫుల్గా ఉన్నట్టు ఉంది నాకు.
సో ఎప్పుడు కట్టేటట్టు యథావిధంగా నేనైతే ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని అందులో కొంచెం కుంకుమ, అక్షింతలు, గులాబ్ జామ్స్ అండ్ అలానే రాఖీ దీపం పట్టుకుని సో ఇప్పుడైతే కట్టడానికి అయితే వెళ్ళిపోతున్నాను. చాలా చిన్నగా అయితే షూట్ చేస్తున్నాను. యాక్చువల్లీ మా బ్రదర్ పెట్టొద్దు అని చెప్పేసి అన్నాడు, బట్ ఎనీవేస్ ఎప్పుడైనా తప్పదు కదా అని చెప్పేసి పెట్టేస్తున్నాను.
ఒక బ్రదర్కి అయితే రాఖీ కట్టేశాను. సో ఇంకా మా పిన్ని వాళ్ళ అబ్బాయి దగ్గరికి అయితే వెళ్ళాలి. సో తనైతే స్కూల్కి వెళ్తాడని చెప్పేసి మేమైతే ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం చెల్లి నేను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, కంటిన్యూ the vlog.
మా బ్రదర్ నాకేం గిఫ్ట్ చేశాడు అనుకుంటున్నారా? సో మనీ అయితే ఇచ్చాడండి. ఎవ్రీ ఇయర్ ఇలానే ఇస్తాడు, వద్దన్నా సరే. సో మన తృప్తి కోసం మనం కడతాం కదా, కానీ వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు. సో లాస్ట్ ఇయర్ ఇచ్చిన మనీతో అయితే నేను శారీ తీసుకున్నాను. బట్ అంటే ఆ శారీ ఆ మనీతో అని చెప్పేసి నేను ఎవరికి చెప్పలేదు. సో ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఈ ఇయర్ ఇచ్చిన మనీతో కూడా నేను శారీ అయితే తీసుకుంటాను. అండ్ అలానే ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఫ్లవర్ అయితే చాలా బాగుంది, వాగ్దేవి పాదాలు కూడా చాలా బాగున్నాయి. సో ఈవినింగ్ అయితే అయిపోతుంది కదా, ఇంకా కార్తిక్ గిఫ్ట్ ఏం చేస్తాడు అని చెప్పేసి నేను డ్రెస్సెస్ ఏమైనా తీసుకుందాము, మిడ్డీస్ కానీ ఫ్రాక్స్ కానీ అని చెప్పేసి షాప్కి అయితే వచ్చానండి. నిజంగా షాప్ అయితే అస్సలు ఖాళీ లేదు. ఎందుకంటే కనుక చాలామంది కొంటూ ఉంటారు కదా బట్టలని, ఇలా గిఫ్ట్స్ చేస్తూ ఉంటారు కదా. సో నాకైతే ఈ మిడ్డీ నచ్చింది, ఇందాక చూపించినవి అయితే బాగాలేదు. సో ఆ మిడ్డీ అయితే తీసుకుందామంటే కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. సర్లే ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసేసుకుంటే తనకి ఏదైనా మెమరబుల్ది కొనొచ్చు కదా అని చెప్పేసి నేను అయితే వదిలేశాను. ఫైనల్లీ కార్తిక్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు.
సో స్కూల్లో అయితే మేడం అయితే కట్టించారంట. సో నేను వచ్చేసి శారీ అయితే కట్టేసుకున్నాను. అండ్ పిన్ని వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళడానికి ఈలోపు పిల్లలకి కట్టించేసిన తర్వాత వెళ్దామని చెప్పేసి చెల్లి సజెస్ట్ చేయడంతో నేనైతే వాడిని రెడీ చేసేసాను. పంచ్ అయితే వేశాను. పాపకి పట్టు వరకు నేను వేద్దాం అనుకున్నాను, అస్సలు వద్దంది. పింక్ అండ్ బ్లూ కలర్ చూపిస్తే నాకు వద్దు, నాకు ఫ్రాకే కావాలి అన్నట్టు ఫ్రాకే తీసుకుంది. సో సర్లే అని చెప్పేసి ఫ్రాక్ అయితే వేశాను. రాఖీస్ పట్టుకుని కార్తిక్ కమ్ కమ్ అని చెప్పేసి అంటుంది. నిజంగా ఎంత బాగా వేసిందని అంటే డాన్సు చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా క్యూట్గా వేసింది. అండ్ మేమైతే నిజంగా తన ఎక్స్ప్రెషన్స్కి ఆశ్చర్యపోయాము. మీకు నచ్చిందా అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. తను లాస్ట్ ఇయర్ ఒక చేతితో రాఖీ పట్టుకుని అన్నయ్య అంటూ వచ్చింది. ఈసారి అయితే కార్తిక్ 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 అంటుంది. ఎన్నిసార్లు చెప్పినా అన్నయ్య అని మాత్రం అనదంట. సో ఏదేమైనా చెల్లెలు అన్నయ్య అంటేనే బాగుంటుంది కదా, ముద్దుగా కూడా ఉంటుంది కదా, ఏమంటారు? ఫైనల్లీ నేనైతే రాఖీ కట్టించేస్తున్నానండి. జస్ట్ పట్టుకుందంతే, కానీ కట్టలేదు. వాళ్ళ తాతగారు వచ్చేసి వెండి రాఖీ తీసుకొచ్చారు. నేను వచ్చేసి ఇలాంటి స్పాంజ్ రాఖీ అయితే తీసుకున్నాను. వాళ్ళ పిన్ని వచ్చేసి డోరేమాన్ రాఖీ అయితే తీసుకుంది లైటింగ్ది. సో ఫైనల్లీ త్రీ రాఖీస్ అయితే వాడికి ఇష్టమైన రాఖీస్ మూడు కూడా వాళ్ళ చెల్లితో కట్టించేశాను. వాడైతే అంతులేని హ్యాపీనెస్తో నిజంగా చాలా అంటే చాలా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. చెల్లెమ్మ నాకు కట్టిందా అని చెప్పేసి ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేసింది. నిజంగా కట్టించడానికి నానా అవస్థలు పడాల్సి వచ్చింది. ఫస్ట్ ఇయర్ బెస్ట్ బాగా కట్టింది అని నేనైతే అనుకున్నాను. అండ్ అలానే మా కార్తిక్ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడు. సో వాళ్ళ ఫ్రెండ్కి కూడా కట్టింది. అప్పుడు ఫస్ట్ టైం కదా, సో మంచిగా అయితే కట్టేసింది. వీడికి సెకండ్ కదా, అస్సలు బాగా కట్టలేదు. సో వాళ్ళ అన్నయ్య అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాడు. సో మనీ కూడా ఇచ్చాడండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మనీతో ఇంకా కొంచెం మనీ వేసి వాగ్దేవికి ఏమన్నా తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఫైనల్లీ బయట అయిపోయింది కదా, బయట బాగా కట్టలేదు కదా అని చెప్పేసి లోపలికి వచ్చి ఇంకొక రాఖీ అయితే కట్టించాను. ఫైనల్లీ లోపడైతే బాగా కట్టింది. వాళ్ళ చెల్లెమ్మకి బ్యాంగిల్స్ కూడా గిఫ్ట్ చేశాడు. నిజంగా చాలా ముద్దుగా అనిపించింది. ఏం కొంటావు నాన్న అని అడిగితే బట్టలు కొంటాను మమ్మీ అంటే ఈవిడ గారేమో నాకు మిడ్డీ కావాలి అని చెప్పేసి ఎంత క్యూట్గా అడిగిందో. బట్ యాక్చువల్లీ మిడ్డీ తీసుకుందామని వెళ్ళాను, కలర్ అయితే అంతగా కొంచెం నచ్చలేదు అనిపించింది. సో ఫైనల్లీ అన్నయ్య వేసే వేసే అని చెప్పేసి అంటుందని చెప్పేసి వీడైతే బ్యాంగిల్స్ అయితే వేసేస్తున్నాడండి. నిజంగా అన్నా చెల్లెల బాండింగ్ అంటే ఆ బాండింగ్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఏమంటారు కామెంట్ చేయండి. నాకు నిజంగా అన్నయ్య లేకపోయినా అన్నయ్య ఇలాంటి మంచి మనుషులు దొరికారండి మా ఫ్లాట్లో. మమ్మల్ని ఎంత మంచిగా ట్రీట్ చేస్తారంటే వాళ్ళ సొంత చెల్లెళ్ళ అయితే మమ్మల్ని చూసుకుంటారు. సో మేము కూడా అంతే అభిమానంగా వాళ్ళని చూసుకుంటాం. ఎవరైనా మనల్ని చూసే దాన్ని బట్టే కదండి ఉంటుంది. సో ఫైనల్లీ వాగ్దేవి అయితే డబ్బులు ఇచ్చుకోలేదు, వీడైతే ఒక కిస్ చేసేసాడు. మధ్యలో గోరింటాకు కూడా పెట్టాడు అండి. మొన్న ఒక రీల్ చూశాడు నేను చూస్తుంటే, మామ నేను కూడా అలా పెడతాను అన్నాడు. సో ఫైనల్లీ పెట్టాడు ఏదేమైనా. సో అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అయితే నేను కట్ చేసేసాను, ఎందుకంటే వీడియో వచ్చేసి లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి.
మళ్ళీ కడతాను అని చెప్పేసి ఉన్న రాఖీలు కూడా తీసుకుని అయితే వచ్చేస్తుంది. ఫైనల్లీ వాళ్ళన్న చెల్లెలు ఇద్దరు ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి. వీళ్ళిద్దరూ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అసలు మర్చిపోదు. యాక్చువల్లీ చెప్పాలంటే కనుక కార్తీక్ వాగ్దేవి కూడా ఇద్దరికి ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్ చేసింది. సో దానికి కూడా నేను ఒక చిన్న టిప్ చెప్తాను. చాలామంది అనుకుంటున్నారు డైలీ రొటీన్ వ్లాగ్స్ అయిపోతుంది, బయటకు వెళ్ళి తీయచ్చు కదా అని చెప్పేసి. యాక్చువల్లీ బయటకు వెళ్ళి తీయడానికి నాకు వన్ ఆఫ్ the reason ఏంటి అంటే కనుక మా వాగ్దేవి అయితే ఎవరి దగ్గరైనా ఉండిపోతుంది. సో కొంచెం పాలు పట్టిస్తే కార్తీక్ వచ్చేసి స్కూల్ నుంచి రా రాగానే మమ్మీ లేకపోతే వాడు చాలా అంటే చాలా అల్లరి చేసేస్తాడు. వాడి అల్లరికి ఎవ్వరు కూడా తట్టుకోలేరు అని చెప్పేసి నేను అంతగా బయటకు వెళ్ళి తీయలేకపోతున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే కనుక కార్తీక్ స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు టూ త్రీ అవర్స్ వర్క్ అయితే ఉంటుంది. ఆ వర్క్ అంతా అయిన తర్వాత పాపను చూసుకోవాలి. పాపను చూసుకున్న వెంటనే మళ్ళీ కార్తీక్కి స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. అలా ప్రిపేర్ చేసిన తర్వాత త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా అప్పుడు నేను బయటకు వెళ్ళి ఎప్పుడు షూట్ చేసుకుని ఎప్పుడు రాను చెప్పండి. అండ్ అలానే ఇంకొక వన్ ఆఫ్ the reason ఏంటి అంటే కనుక ఎక్కడికి వెళ్ళినా పర్మిషన్ తీసుకోవాలి అంటున్నారు. పర్మిషన్ వచ్చేసి పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళకి కానీ చిన్న చిన్న మాలాంటి ఛానల్స్ వాళ్ళకి ఎక్కడ కూడా టైం ఇవ్వట్లేదు. అప్పుడు ఎలా తీయాలి మీరే చెప్పండి. మీకు తెలిసిన ప్లేసెస్ ఏమన్నా ఉండి మీరు పర్మిషన్ తీసుకుంటే ఖచ్చితంగా నేను వచ్చి వీడియో తీయడానికి I will always ready. So అలాంటివి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, వెంటనే కూడా నేనైతే రెస్పాండ్ అవుతాను. సో మా అత్తయ్య
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? బాగున్నా. నేను సూపర్ ఉన్నా. మీ చేతులు కట్టన్నా లైక్ చేయండి, చేయలేతే కట్టండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందా? ఈరోజు మా అత్త బర్త్డే, అన్న ఇచ్చేయండి. Bye friends, cake all.
So finally చూసారు కదా, తను చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలతో ఎంత క్యూట్గా చెప్తున్నాడో. సో మమ్మీ డాడీ వచ్చేసి అత్తయ్య వాళ్ళ అమ్మాయిని అయితే ఆశీర్వదించేశారు. తర్వాత వచ్చేసి మా ఇంట్లో హడావిడి అయిపోయిన తర్వాత మా బుల్లి తమ్ముడికి అయితే మా ఇంటి వారసుడు వీడే. సో నిజంగా చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడు. అసలు మా దగ్గరికి వచ్చేవాడే కాదు. సో ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే వచ్చాడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కనుక నేను కట్టిన వీడియో అన్ఫార్చునేట్లీ అయితే చాలా వీడియోస్ డిలీట్ అయిపోయినాయి నిన్న నైట్. సో వీడియోస్ అయితే ఎడిట్ చేస్తున్నాను. ఎడిట్ చేస్తూ నేను ఎడిటింగ్లో పెట్టేశాను కదా అని చెప్పేసి గ్యాలరీలో అయితే డిలీట్ చేయడం వల్ల వీరభద్రుడు సంబరం వీడియోస్ అండ్ అలానే ఈ రాఖీ పౌర్ణమి వీడియోస్ చాలా మట్టుకు డిలీట్ అయ్యాయి. సో ఉన్న దగ్గరికి అయితే నేను కట్ చేసేసాను. ఫైనల్లీ వాడికైతే రాఖీ కట్టేశాము. సో ఫస్ట్ అయితే నేను, తర్వాత చెల్లి, తర్వాత పిన్ని వాళ్ళ ముగ్గురు కూతుర్లు, తర్వాత ఇంకొక పిన్ని వాళ్ళ పాప ఇక్కడ నైట్ డ్రెస్ వేసి నుంచుంది కదా తను, తర్వాత మా బుల్లి తమ్ముడు. ఫైనల్లీ ఆడపిల్లి ఇంటికి వస్తే బ్లౌజ్ పీస్ డబ్బులు ఎంతో కొంత పెట్టడం ప్రతి ఇంటికి ఆనవాయితీ కదా. సో మేమిద్దరం వెళ్ళామని మా పిన్ని అయితే చక్కగా పెట్టేసింది. మా పెద్ద పిన్ని కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంది. మేము వెళ్ళిన వెంటనే మమ్మల్ని పట్టుకుని అసలు రావట్లేదు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేమందరం చాలా మంచిగా అయితే ఉంటాము. ఒక చోట ఉండేటప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు మేము సపరేట్ రావడం, సో వాళ్ళ స్కూల్ లైఫ్లో బిజీ ఉండడం, మేము పిల్లలతో బిజీ ఉండడం, సో అట్లా అయిపోయింది. ఏదైనా అకేషన్స్ వచ్చినప్పుడు కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఫైనల్లీ మా మమ్మీ వాళ్ళ బ్రదర్ కూడా వచ్చేసారు. సో మా మమ్మీ వచ్చేసి రాఖీ అయితే కట్టేస్తుంది.
ఆల్రెడీ మార్నింగ్ అయితే మామయ్య వాళ్ళకి అయితే కట్టేశారు. సో ఇప్పుడైతే వచ్చిన తర్వాత ఈ మామయ్యకి అయితే కట్టుతున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎనీవేస్ ఇలా ఉంటేనే కదండి చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే మా ఇంట్లో వాగ్దేవి వాళ్ళ అన్నయ్యకి కట్టింది, నేను వచ్చేసి మా బ్రదర్స్కి కట్టాను. తర్వాత మా మమ్మీ వచ్చేసి వాళ్ళ బ్రదర్స్కి కట్టారు. సో ఇలా మా ఇంట్లో అయితే రాఖీ పౌర్ణమి ఇలా జరిగింది. సో ఏదేమైనా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. So don't miss the vlog, continue the vlog. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే అసలైన సందడి ఇప్పుడే మొదలవుతుందండి. అండ్ అలానే ఇందాక ఒక విషయం చెప్పాను కదా, మీ పర్మిషన్ తీసుకుంటే నేను వస్తాను అని చెప్పేసి. సో యాక్చువల్లీ మీరు ఏదైనా మంచి ప్లేస్ సజెస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా నేను వచ్చి పర్మిషన్ అయితే తీసుకుని నేను చేస్తాను. అండ్ అలానే మొన్న విఘ్నేశ్వర టెంపుల్కి వెళ్ళినప్పుడు పర్మిషన్ తీసుకుని వెళ్ళాను, కానీ వాళ్ళు అస్సలు కోఆపరేట్ చేయలేదు. పర్మిషన్ తీసుకున్నా సరే టెంపుల్స్ వచ్చేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి, సో అట్లా తీసుకోకూడదమ్మా అని చెప్పేసి అన్నారు. కానీ నేను యూట్యూబ్లో చూసి ఆ బిక్కవోలు వినాయకుడి టెంపుల్ అని చెప్పేసి సెర్చ్ చేస్తే చాలామంది చాలా యూట్యూబర్స్ అయితే వీడియోస్ అనేది పోస్ట్ చేశారు. మరి వాళ్ళందరికీ పర్మిషన్ ఎవరిచ్చారంటారు? మీరు కామెంట్ చేయండి ఒకసారి. ఎందుకంటే కనుక పెద్ద పెద్ద ఛానల్స్ పర్మిషన్ ఇచ్చి సో ఏ ప్లేస్ అయినా సరే హైలైట్ చేయిస్తున్నారు. సో అట్లాంటిది మాలాంటి చిన్న ఛానల్స్ ఎవరు చూడరు కదా, ఎందుకులే అన్నట్టు ఫీల్ అవుతున్నారు. కానీ మాకు కూడా ఒక మంచి ఆపర్చునిటీ వచ్చిందనుకో, మేము కూడా దాన్ని మంచిగా ట్రీట్ చేసి సో పది మందికి తెలిసేటట్టు మేము కూడా చేస్తామండి. సో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోదు. ఎవరిని ఉద్దేశించి అనట్లేదండి, జస్ట్ ఫర్ కామెంట్స్ అంతే. అండ్ అలానే అదే వాళ్ళ అమ్మాయి వచ్చేసి వాళ్ళ అబ్బాయికి అయితే రాఖీ అయితే కట్టేసింది. సో ఫస్ట్ అయితే వన్ రూపీ కాయిన్ వేసాడు, అది నీకు. టూ రూపీస్ కాయిన్ వేసాడు, అది రాఖీ కొన్నందుకంటే తను చాలా షాక్ అయ్యి జుట్టు పట్టేసుకుంది, చాలా కామెడీ అయితే అయింది. అండ్ అలానే ఇప్పుడు వచ్చేసి కేక్ కటింగ్ అయితే చేపించాము. ఇది వచ్చేసి వాళ్ళ తమ్ముడు సర్ప్రైజ్ చేశాడు, ఇంకొకటి వచ్చేసి మేమైతే కట్ చేయించాము. ఒకరికి తెలియకుండా ఒకరు ఒకే బేకరీలో ఒకే టైంలో అయితే మేము ఆర్డర్స్ ఇచ్చాము. ఆ విషయం నాకెలా తెలిసిందంటే కనుక, సో నేను వెళ్ళిన బేకరీకి వాళ్ళ తమ్ముడు కూడా వచ్చాడు. ఒకరి ఫేసెస్ అయితే ఒకరు చూసుకున్నాం. యాక్చువల్లీ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాం, బట్ లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే వెంటనే వచ్చాం. తన కళ్ళలో ఆ హ్యాపీనెస్ చూస్తే నిజంగా మాకు కడుపు నిండిపోయింది. అంత మంచిగా
ఎవ్రీ ఇయర్ చేసుకుంటుంది, కానీ ఈ ఇయర్ అయితే డబల్ ధమాకా అయితే అయ్యింది. సో ఎనీవేస్ తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో మీ విలువైన విషెస్ కూడా తనకి తెలియచేయాలని చెప్పేసి మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో వాళ్ళ తమ్ముడైతే చాలా పెద్ద గిఫ్ట్ చేశాడు. ఏంటబ్బా గిఫ్ట్ అంటే తీరా చూస్తే స్వీట్ బాక్స్ పట్టుకుని వచ్చి, అక్క నీకు స్వీట్ అంటే ఇష్టం కదా, సో రాఖీ పౌర్ణమి నువ్వు నాకు స్వీట్ పెట్టి రాఖీ కట్టడం కాదక్క, నీకు ఎంతో ఇష్టమైన స్వీట్ నేను తీసుకొచ్చానని చెప్పగానే మేము ఒక్కసారి షాక్ అయితే అయ్యాము. సో ఫైనల్లీ నేను కూడా కేక్ అయితే తినేసాను. వాగ్దేవి వచ్చేసి మ్యాచింగ్ ఫ్రాక్ మ్యాచింగ్ స్లిప్పర్స్ అయితే వేసుకుంది చూడండి. స్లిప్పర్స్ పైన వచ్చేసి ఫిషెస్ అయితే ఉన్నాయి. వాళ్ళ తాతగారు అయితే తీసుకొచ్చారు. చాలా అంటే చాలా మురిసిపోయింది మా వాగ్దేవి. తన హ్యాపీనెస్ చూసి మా ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య ఇచ్చిన బ్యాంగిల్స్, వాళ్ళ అమ్మమ్మ తెచ్చిన ఫ్రాక్, వాళ్ళ తాతగారు తెచ్చిన చెప్పులు వేసుకుని ఇల్లంతా సందడిగా తిరుగుతుంటే మా వాళ్ళ హ్యాపీనెస్ అంతా ఇంత కాదండి. చాలండి ఈ జన్మకి ఇది అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసే అల్లరి మాత్రం సరదా తీర్చేస్తున్నారండి. అండ్ అలానే మా మమ్మీ మా కోసం బిర్యానీ అయితే తెప్పించారు. నేను తినకపోయినా మీరైనా తింటారు కదా అని చెప్పేసి చిన్న సర్ప్రైజ్ అయితే చేశారు. నేనైతే చాలా షాక్ అయిపోయాను. అండ్ అలానే మేనకోడలు బర్త్డేకి మేనత్త చిన్న సర్ప్రైజ్.
ఫైనల్లీ కేక్ కటింగ్ కూడా అయిపోయింది. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేస్తాను. బాయ్.